గౌరవ డైరెక్టర్ గారికి మరియు నా కొలీగ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. My dear group 2 aspirants, good afternoon everyone. Right, so group 2లో ఒక part mental ability as well as arithmetical ability also. Okay, so దీని మీద 30 మార్క్స్ అనేటువంటిది ఉంటాయని ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ 30 మార్క్స్లో mental ability and arithmetical ability. Arithmetical అబిలిటీలో ఎక్కువగా ఏమేమి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటున్నాయంటే, గత సంవత్సరం ప్రీవియస్ ఇయర్స్ని అబ్జర్వ్ చేస్తే group1 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఇందులో ఎక్కువ భాగం డాటా ఇంటర్ప్రిటేషన్కి ప్రియారిటీ ఇస్తున్నారు, డిఐ అండ్ స్టాటిస్టిక్స్. సో కాబట్టి వాటి మీద ఎక్కువగా సో మనకి క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఈ డిఐ అంటే ఏంటి సార్, స్టాటిస్టిక్స్ అంటే ఏంటి అంటే ఏమి లేదు, అక్కడ క్వశ్చన్స్లోనే మనకి డేటా అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ నాకెళ్ళి చూడాలి. రైట్, వెనకాల బ్యానర్ కనబడుతుంది. బ్యానర్ మీద ఏమున్నాయి అనేటువంటిది ఇప్పటిదాకా మనం పొద్దున్న నుంచి 3 గంటలు కంటిన్యూస్గా కూర్చున్నాం, కానీ బ్యానర్ మీద ఉన్నటువంటి కొటేషన్స్ కొన్ని ఉన్నాయి. మరి చూడకుండా నాకెళ్ళి చెప్పాలి, చెప్పగలుగుతామా? అంటే మన చుట్టూ మన దగ్గర డేటా ఉంటుంది డయాగ్రామ్లోనే, కానీ ఆ డయాగ్రామ్ యొక్క ఆన్సర్స్ మనకు అడుగుతూ ఉంటారు. సో అక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి లైన్ చూడండి సార్, ఏమిచ్చారు చూడకుండా చెప్పాలి నాకు. నీ జీవనం అనేటువంటిది సామాన్యం అవ్వచ్చు కానివ్వండి, నీ విజయం అనేటువంటిది ఎలా ఉండాలి? చరిత్రను సృష్టించాలి. అంటే మనం పొద్దున్న నుంచి 3 అవర్స్ నుంచి అక్కడ చూస్తూనే ఉన్నాం కానివ్వండి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అంటే మనకు వచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, డేటా మనకు బుక్లోనే ఉంటుంది, ఆన్సర్ అక్కడే ఉంటుంది, కానివ్వండి మన మైండ్ అనేటువంటిది దాని మీద వర్కౌట్ చేయదు. సో మైండ్ అనేటువంటిది అటెన్షన్ అవ్వదు. ఎగ్జామ్లో ఎలా ఉంటుంది అంటే, సో ఆ టెన్షన్కి అక్కడ ఉన్న ఆన్సర్ని కూడా మనం పెట్టలేకపోతున్నాం. సో అదే మెంటల్ అబిలిటీ అంటే. అక్కడే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఉంటాయి, లాజికల్గా ఉంటాయి, డయాగ్రమెటిక్గా ఉంటాయి. సో కానీ ఆ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్ మనం ఎంత పీస్ ఆఫ్ మైండ్తో ఉంటే అది ఈజీగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సరే, మన తోటి ఫ్యాకల్టీ చాలామంది చాలా విషయాలు చెప్పారు. సో మరి నేను చెప్పేటువంటిది ఏంటంటే సార్, మన shyam institute గురించి, శ్యామ్ సార్ డైరెక్టర్ గారి గురించి ఒకటే ఒక మాట చెప్తాను. విద్యార్థి ఫస్ట్ సక్సెస్ ఎప్పుడు అవుతాడంటే ఒక మంచి ఇన్స్టిట్యూట్ అనేటువంటిది ఎన్నుకున్నప్పుడు. సో అదేవిధంగా శ్యామ్ సార్ గారి యొక్క మాటలు ఎలా ఉంటాయి సార్ అంటే, విద్యార్థి యొక్క మొట్టమొదటి అదేవిధంగా చిట్ట చివరి, సో మా ఇన్స్టిట్యూట్ యొక్క మొట్టమొదటి అదేవిధంగా చిట్ట చివరి విజయం అనేటువంటిది ఏంటంటే విద్యార్థి విజయాన్ని కాంక్షిస్తూ ఉంటాం. సో కాబట్టి మా డైరెక్టర్ గారు అదేవిధంగా మా తోటి ఫ్యాకల్టీ అందరం కూడా మీ నుండి ఆశించేటువంటిది ఏంటంటే మీ యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ ఉంటాం. మా యొక్క మొట్టమొదటి ఆశయము విద్యార్థి విజయమే, చిట్ట చివరి ఆశయము కూడా విద్యార్థి విజయమే. సో కాబట్టి మీరు ఒక మంచి ఇన్స్టిట్యూట్ని ఎన్నుకోవాలి. ఆ మంచి ఇన్స్టిట్యూట్ ఆల్మోస్ట్ మీరు అందరూ ఇక్కడ group-2 డెమోకు హాజరై ఆల్మోస్ట్ మీరు 50% సక్సెస్ అయ్యారు ఆల్మోస్ట్. సో ఒక మంచి ఇన్స్టిట్యూట్ అనేటువంటిది చెప్పడంలో నేను గర్విస్తున్నాను సార్, మన shyam institute అండి. అహర్నిశలు అహర్నిశలు 24/7 అంటారు. ఇక్కడ ప్రతి ఫ్యాకల్టీ ఒక్కొక్క విషయం గురించి చెప్పారు. సో ప్రతి అంశం కూడా 24/7 విద్యార్థి విజయం కొరకు మాత్రమే ఆలోచించే ఏకైక ఇన్స్టిట్యూట్ shyam institute అని సగర్వంగా చెప్పొచ్చు అండి. అనునిత్యం అప్డేటెడ్ మెటీరియల్, ఇప్పటికి కూడా ఇంకా మెటీరియల్ అప్డేట్ అవుతూనే ఉంది. అక్కడ మెటీరియల్ రాసేవాళ్ళు రాస్తూనే ఉన్నారు, క్వశ్చన్స్ తయారు చేసేవాళ్ళు తయారు చేస్తూనే ఉన్నారు. ఈ మీటింగ్ నడిచేది నడుస్తూనే ఉంటుంది. మనం ఇక్కడ ఉన్నా కూడా అనునిత్యం అక్కడ వర్క్ జరుగుతూనే ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ మీకు కనబడుతూనే ఉంటుంది. మా యొక్క రిజల్ట్స్ అనేటువంటివి కూడా మీకు సో యూట్యూబ్లో చూడండి సార్. సో ఏ ఎగ్జామ్లో అయినా సరే మొట్టమొదటి ర్యాంక్ అనేటువంటిది స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కావచ్చు, టాప్ 10 ర్యాంక్స్ కావచ్చు, మన shyam institute నుంచే ఉంటాయని సగర్వంగా చెప్పుకోవచ్చు. నా యొక్క ధన్యవాదాలు.
ఓవరాల్గా ప్రిపేర్ అవ్వాలండి current affairs అనేవి. ఎందుకంటే మెయిన్స్లో మళ్ళీ సపరేట్గా current affairs ఏమి ఉండవండి. ఎకానమీలో రీసెంట్గా బడ్జెట్లో కానివ్వండి, ఇలాంటివి కొంత current affairs కూడా మనకి అవుతాయి. అయితే జనరల్గా అండి ఇప్పుడున్న వాటిలో ఒక బుక్ కొంటే వర్కౌట్ అయ్యే పరిస్థితి కాదండి. లేదా వైట్ ఎస్ఎంఎస్ అనేది ఎస్ఎంఎస్ ఒకటి వస్తుంది మీకు అలర్ట్, అవి కూడా కరెక్ట్ కాదండి. సో జనరల్గా ప్రతిరోజు కూడా Eenadu paper, Sakshi paper, Hindu paper, ఈ మూడు సంబంధించి ఎడిటోరియల్ పేపర్ చదవాలండి. నేను మాట్లాడుతుంది ఎస్ఐ constable గురించి కాదండి, ఓన్లీ group-2 గురించే మాట్లాడుతున్నాను. ఎవరైనా సరే అభ్యర్థులు ఇప్పుడున్న విజేతలు ఎవరైతే ఉన్నారో 2018లో అచ్చమైన అభ్యర్థులు కూడా మీరు అడగండి, వాళ్ళ విజయంలో జనరల్గా general studies, polity, history, economy, geography ఇవన్నీ మిక్సీలో వేసి మిక్సీ చేస్తే వచ్చేది current affairs అండి. వీటిని బేస్ చేసుకొని మీరు ప్రతిరోజు ఈనాడు ఎడిటోరియల్ పేపర్ అని చెప్పేసి ఉంటుందండి. సోషియాలజీ కూడా ఈవెంట్ వస్తుందండి. ఎట్లా అంటే మనకు రీసెంట్గా విడాకుల చట్టం అని చెప్పేసి ఒక చట్టం వచ్చిందండి. సో 6 months కూడా ఆగవలసిన అవసరం లేదండి. ఓకే, నేను ఎమ్మడే తీసేసుకోవచ్చు, దానికి కండిషన్లు ఉన్నాయిలేండి. హిందూ వివాహ చట్టం 1955 అండి, దాన్ని లింక్ చేసుకొని మనం సోషియాలజీ చదవాలండి. ఇలాంటివి కరెంట్ అఫైర్స్లో చాలా ఉంటాయండి. సో మీకు తెలుసండి, అంటే జనరల్గా పేపర్ చదువుతూ ఉన్నప్పుడు మీరు current affairs వింటూ ఉన్నప్పుడు ఎవరివి వినాలి, ఎంత క్వాలిటీ ఇస్తున్నారో మీకే అర్థమైపోయిందండి. పేపర్ మాత్రం ఖచ్చితంగా group-2 ఆస్పిరెంట్ చదవాల్సిందే. అయితే ఇక్కడ టీడీపీయా వైఎస్ఆర్సీపీ అన్నది మనకు అనవసరం. ఎడిటోరియల్ పేపర్లో ఎంత క్వాలిటీ ఉంటుందన్నది ఇంపార్టెంట్. జనరల్గా Sakshi paper, Eenadu paper compare చేస్తే ఈనాడు పేపర్ ఎడిటోరియల్ చాలా బాగుంటుంది. కాకపోతే ప్రభుత్వం ఇది ఉంది కాబట్టి సంక్షేమ పథకాల గురించి చాలా బాగా సాక్షి పేపర్లో రాస్తారండి. కానీ జిఎస్ పార్ట్ అనేది ఎడిటోరియల్ పేపర్లో బాగా కవర్ అవుతూ ఉంటుంది. సో అవి చదువుకుంటూ జనరల్ స్టడీస్కి లింక్ చేసుకుంటూ చదువుకుంటే group-2లో ఎక్కువ మార్కులు వస్తాయండి.
సో మీరు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టిలో పెట్టుకొని current affairs చదవండి. అదండి కరెంట్ అఫైర్స్కి సంబంధించి. ఇక దాంట్లో ఏముంటాయి ఏంటన్న తర్వాత ఎటు మన సబ్జెక్ట్లో డిస్కస్ చేస్తూ ఉంటాం. రీసెంట్గా మనకి ధ్వస్త్ అనే ఒక ఆపరేషన్ చేపట్టారండి. ఎవరు చేపట్టారండి ధ్వస్త్ అనే ఆపరేషన్? ఆపరేషన్ కావేరీ తెలుసు సార్, ఆపరేషన్ దోస్త్ తెలుసు సార్, అదేదో వందే భారత్ తెలుసు సార్, ఇవన్నీ తెలుసండి. మరి ధ్వస్త్ అనేది ఏంటండి? మరి ఇలాంటివి ఎప్పటికప్పుడు అండి కొన్ని కొన్ని హిందూ పేపర్లో చాలా మంచి ఆర్టికల్స్ ఇస్తూ ఉంటారు ఎకానమీకి సంబంధించి, పాలిటీకి సంబంధించి. రీసెంట్గా మనకి జరిగేది పాలిటీకి సంబంధించి డిమానిటైజేషన్ జరిగిందండి. 2000 రూపాయల దానికి సంబంధించి ఏదో మార్చుకోమని చెప్పేసి దాన్ని మీరు ఎకానమీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి కరెంట్ అఫైర్స్లో ఎప్పుడైనా సరే. అంటే బేసిక్గా మీరు పేపర్ చదవాల్సిందే ఫస్ట్ పాయింట్. సో ఇన్స్టిట్యూట్ విషయానికి వచ్చినట్లయితే సో ఫ్యాకల్టీని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎగ్జామినర్కి ఎటువంటి క్వశ్చన్స్ కావాలి, మీరు విజయం సాధించడానికి ఎటువంటి క్వశ్చన్స్ కావాలి, అలాంటివి మీరు అప్డేటెడ్ వెర్షన్లో ప్రిపేర్ అయ్యి పిల్లలకి చెప్పండి సార్ అని చెప్పేసి ప్రతిసారి మాకు టచ్లో. సో జనరల్గా డైరెక్టర్స్కి వెళ్ళాలి అంటే టైం ఇవ్వరు. సో ఒక ఇదిలాగా ఉంటుందండి జనరల్గా స్టూడెంట్స్ కూడా పెద్దగా మాట్లాడరండి. కానీ ఇక్కడ అట్లా కాదండి, సారు నిరంతర విద్యార్థి మనతో పాటుగాను మాతో పాటుగాని ప్రతిరోజు సార్ ఇది చెప్పారా అది చెప్పారా, ఇది ఎందుకు కవర్ చేయలేదు, లాస్ట్ టైం ఈ బిట్ వచ్చింది కదా అని చెప్పగల సామర్థ్యం సార్కుందండి. సో అందువల్ల మీకు ఖచ్చితంగా ఇక్కడ మీరు జాయిన్ అయితే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఫీజు కడతారో దానికి సంబంధించి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అట్ the same time మీరు group1 స్థాయిలో ఉంటారని చెప్పేసి ఆశిస్తా ఉన్నానండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం ఏదైతే ఒక బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి, 356 పేజీలు పెట్టి. సో లాస్ట్ ఇయర్లో వచ్చిన పేపర్ని బేస్ చేసుకొని మనం ఆ బుక్ ఇవ్వడం జరిగింది. సో జనరల్గా కరెంట్ అఫైర్స్ అనేవి నోటిఫికేషన్ పడిన తర్వాత లాస్ట్లో 1 మంత్ ముందు కాదండి, 2023 జనవరి 1వ తారీఖు నుంచి మీరు అప్డేటెడ్గా ఉండాలి. ఇప్పటి నుంచే టిఫిన్ ఎలా చేస్తాము, బ్రేక్ఫాస్ట్ ఎలా చేస్తాము, బ్రష్ ఎలా చేస్తాము, ఇలా ఫేస్ వాష్ ఎలా చేసుకుంటాం ప్రతిరోజు, అలా కరెంట్ అఫైర్స్ కనీసం ప్రతిరోజు ఒక 1 అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయించాల్సిందే. సో అంత టైం మీకు లేదు కాబట్టి మీరు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ ఇవన్నీ చదువుతూ ఉంటారు కాబట్టి సో ఈ క్లాస్లో మీకు బేస్గా మనకి Hindu paper, Eenadu paper, Sakshi paper base చేసుకొని అనలిటికల్గా మీకు కరెంట్ అఫైర్స్ అందించడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా మీరు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఓవరాల్గా మీరు కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలి. ఇది ఓన్లీ ప్రిలిమ్స్కే మెయిన్స్కి ఉండదేమో అని కాదండి, ఓవరాల్గా మీరు కరెంట్ అఫైర్స్ అలా ఓవరాల్గా ప్రిపేర్ అయితే మంచిదండి. So thank you, all the best.
Thank you sir. So current affairs Appalanaidu సార్ని మాట్లాడి కోరుతున్నాను.
సభకి నమస్కారం. Shyam institute డైరెక్టర్ గారికి, అలాగే తోటి ఫ్యాకల్టీకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన విద్యార్థులందరికీ కూడా నా యొక్క అభినందనలు.
ముందుగా group-2 అవగాహన సదస్సు కోసం మీరు ఈరోజు రావటం జరిగింది. ఇక్కడే మీరు 50% సక్సెస్ అయ్యారనమాట. ఓకే, ముందుగా ఏదైనా ఒక పని మనం ప్రారంభించేటప్పుడే మన యొక్క సక్సెస్ ఏదైతే ఉంటుందో మనకి ఇక్కడ 50% పూర్తయిన అనమాట. మీరు ఖచ్చితంగా సాధించాలి అనేటువంటి తపనతో ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి మీరు చేరుకోవటం జరిగిందనమాట. నెక్స్ట్ ఇదంతా కూడా ఈ సిస్టమేటిక్ విధానము ఇదంతా చూస్తుంటే ఇంకా ఎగ్జాక్ట్గా లాస్ట్ 22 ఇయర్స్ నుండి ఎంత ప్రణాళికతో వెళ్తే ఈ రిజల్ట్ వస్తుంది అనేటువంటిది మీరు కూడా ఆలోచించాలి. ఇప్పటివరకు సుమారుగా నాకు తెలిసి కొన్ని వేల మన రెండు ఉభయ రాష్ట్రాల్లో పోలీసులు కానీ, constable ఉద్యోగాలు కానీ, లేదా ssc CGL కానీ ఇవి ఏవి తీసుకున్నా కూడా shyam institute అనేటువంటి ఒక బ్రాండ్, ఒక ముద్ర అనమాట. నాకు తెలిసి మన ఉత్తరాంధ్రలో ఎవరు అడిగినా కూడా constable si ఎక్కడంటే ఇల్లిటరేట్ పీపుల్ కూడా రచ్చబండ దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా ఒరే వెళ్ళిపోరా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి అంటుంటారనమాట. ఇంక ఎగ్జాక్ట్ అది అంటే ఇక్కడ ఎంత క్వాలిటీ ఇస్తున్నారు అనేటువంటిది ఏంటంటే మన ఉభయ రాష్ట్రాలకి ఇంక ప్రత్యేకంగా మనం చెప్పనక్కర్లే. నాకు అవకాశం ఇచ్చినటువంటి శ్యామ్ సార్కి ధన్యవాదాలు.
Thank you sir. Next మనకు ప్రసాద్ సార్ గారు ఎకనామీ ఒక 5 minutes మాట్లాడి కోరుతున్నాను.
అయితే ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా. నా జీవితంలో ఒక పని రాక్షసుడిని చూశాను నేను, ఒక పని రాక్షసుడిని. ఆ పని రాక్షసుడిని గురించి మాట్లాడాలన్నా పొగడాలన్నా తెలుగు భాషలో మాటలు కొదవే, పదాలు కరువే. మరి ఆయన శ్యామ్ సార్ గారు సుమారుగా 13,000 కుటుంబాలలో నిత్య దీపాలు వెలిగించేటటువంటి గొప్ప ఘనత కీర్తి అన్నీ కూడా శ్యామ్ సార్కి, అతని వైభవోపేతమైన శ్రమకి దక్కాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని కానీ, ఇలాంటి శక్తిని కానీ, ఇలాంటి డైరెక్టర్ని కానీ ఇదిగో నా జీవితంలో కాదు కదా ఎప్పుడు నేను చూడలా. ఇంత కృషికి, ఇంతమంది విద్యార్థులు శ్యామ్ ఇన్స్టిట్యూట్ల పట్ల ఉండే నమ్మకానికి ఎంత మరి నిరంతర శ్రమ ఉందంటే దాన్ని మనం తెలుగు భాషలో చెప్పడానికి మాటలు నా దగ్గర లేవు. మీరు ఇంకా వెయ్యేళ్ళు వర్ధిల్లాలి, మీరు మీ కుటుంబం, మన ఇన్స్టిట్యూట్ వెయ్యేళ్ళు వర్ధిల్లి ఎన్నో జీవితాలను, మరెన్నో జీవితాలను ఎవరెస్ట్ శిఖరాన్ని నిలపాలని భగవంతుని మనస్ఫూర్తిగా విద్యార్థుల లోకం నుంచి మిమ్మల్ని అందరినీ మీకు వందన, అభివందన, పాదాభివందన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా సార్.
సో పాలిటీలో మనకు 75 మార్క్స్. మరి 75కి 75 గెయిన్ చేయొచ్చా? Yes sir no? So ఈ 75కి 75 మార్క్స్ అంటే పేపర్ 2లో ఏదైతే మనకు AP history 75 marks, polity 75 marks ఉందో అందులో 150కి 140 స్కోర్ చేయగలిగే సబ్జెక్ట్ ఇవి రెండు వాస్తవానికి. సో 75కి 75 గతంలో నా విద్యార్థులు, నేను group-II చెప్పినప్పుడు 75కి 75 సాధించిన విద్యార్థులు కూడా ఉన్నారు. మరి ఎప్పుడైతే ఈ 2014 తర్వాత 75కి 75 స్కోరింగ్ కొంచెం తగ్గింది. ఎందుకు తగ్గింది మరి 75కి 75 అంటే because of ప్రశ్నల సరళి మారింది. మనకిప్పుడు ఈ ఏపీపీఎస్సి గ్రూప్ 2లో 75 మార్క్స్లో మనకు 5 చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. సో చాప్టర్స్ 5 అయినా కానీ ఇప్పటి గతంలో ఉన్న group-II syllabus polity ఏమైతే ఉందో ఇప్పుడు అదే సిలబస్ ఇవ్వడం జరిగింది. బట్ చాప్టర్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. మనకున్న బెనిఫిట్ ఏంటంటే ఈ పాలిటీలో కాన్సెప్ట్ అండ్ అనాలసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చాలాసార్లు క్లాసులో అదే చెప్తా. సో ఇక్కడ మనం చదివేటప్పుడు group-II అయినా సరే ఏ ఎగ్జామ్కైనా సరే కొన్ని ల్యాండ్ మార్క్ టాపిక్స్ ఉంటాయి. అందులో గ్రూప్-2లో అయితే పక్కాగా ల్యాండ్ మార్క్ టాపిక్స్ కొన్ని ఉంటాయి. అందులో ఒకటి ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు. నువ్వు ఏ group-II పేపర్ అని చూడు నాన్న, group-1 paper చూడు, నేను కరాఖండి చెప్తా. ఆ ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కుల నుండి క్వశ్చన్ లేకుండా మనకి ఇప్పటివరకు పేపర్ రాలేదు. అంటే అలాంటి కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఆ ఏరియాలు ఏంటివి, ఆ ఏరియాలో ఎంత వేటేజ్ రావచ్చు అని ఫస్ట్ మనం అవగాహన చేసుకోవాలి. ఇక్కడ 2016లో గ్రూప్-2లో పాలిటీ నుంచి 10 క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఎక్కువగా మనకి ఇక్కడ అడిగేది ఏంటంటే కేసుల మీద ఎక్కువగా అవగాహన ఉండాలి అండ్ కరెంట్ రిలేటెడ్ కేసుల మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు మనకు స్వలింగ సంపర్కం సంబంధించి సుప్రీంకోర్టులో కేసు జరుగుతుంది 5 ధర్మాసనంతో. మరి దీనికి సంబంధించి గతంలోనే 2018లోనే నవతేజ్ సింగ్ జోహార్ కేసులో సుప్రీంకోర్టు LGBT అంటాం షార్ట్కట్లో దానికి. సో ఐపీసీ సెక్షన్ 377 ప్రకారం స్వలింగ సంపర్కం నేరం కాదు అని సుప్రీంకోర్టు తీర్పిస్తే దానిపైన పార్లమెంట్ చట్టం చేయమంటే పార్లమెంట్ చట్టం చేయకుండా మళ్ళీ పార్లమెంటే రివ్యూ పిటిషన్ వేసింది. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద మళ్ళీ ప్రభుత్వం ఏం చేసింది, రివ్యూ పిటిషన్ అంటాం. మరి రివ్యూ పిటిషన్ అంటే మీన్స్ పునఃసమీక్ష అధికారం సుప్రీంకోర్టుకు ఉందా అంటే ఆర్టికల్ 137 ప్రకారం ఉంది. మరి రివ్యూ పిటిషన్ అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ పిటిషన్ వేయచ్చా, సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేయచ్చా అంటే ఆ పిటిషన్ ఉంది క్యూరేటివ్ పిటిషన్. అది ఎప్పుడు వచ్చింది, 2002లో వచ్చింది. ఎప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి. అంటే ఈ ప్రాథమిక హక్కులు సుప్రీంకోర్టు కరెంట్ రిలేటెడ్, ఈ 3 ఏరియాలు ఇట్లా రిలేటెడ్ చేసుకోవాలి. ఏదో ప్రాథమిక హక్కులు మనకు ఒక ఆర్టికల్ ఉంది, జీవించే హక్కు అని. మరి జీవించే హక్కులు అంతర్గతంగా 26 హక్కులు ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు. రేపు ఎగ్జామ్లో కింది వాళ్ళు జీవించే హక్కులు అంతర్భాగం కానీ ఏదంటే ఒక వ్యక్తి నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు, ఏ ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ 21 ప్రకారం. అండ్ రీసెంట్గా మన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది 2021లో ఏ కేసులో అంటాడు. లేదా రీసెంట్గా మన current affairs తీసుకోండి, అమెండ్మెంట్ యాక్ట్స్ ఈ సిలబస్లో మనకు ఖచ్చితంగా రాజ్యాంగ సవరణల మీద పర్టికులర్గా మెన్షన్ చేసిండు. మరి రాజ్యాంగ సవరణలకు సంబంధించి మన 105 రాజ్యాంగ సవరణలు ఉన్నాయి. మరి ఈ 105 రాజ్యాంగ సవరణ ఎలా ప్రిపేర్ కావాలి అంటే దానికి ఒక కోడ్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు లోక్సభలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను 2030 వరకు పొడిగించారు.
అవునా? మరి ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ 2030 పొడిగించారంటే 104 ప్రతి ఒక్కడు పెడతాడు. రేపు ఎగ్జామినర్ అదే నాలాంటి తిక్కలోడు ఒకడు ఉంటాడు. ఈ క్రింది వానిలో ఎస్సీ ఎస్టీల యొక్క రాజ్యాంగ సవరణలతో సంబంధం లేని రాజ్యాంగ సవరణ ఏదంటాడు. మరి రాజ్యాంగం ఏం రాసిరు? రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 10 సంవత్సరాల వరకే రిజర్వేషన్ ఉండాలి ఎస్సీ ఎస్టీలకు. కానీ ఇప్పుడు ఏమైంది? 2030 వరకు పొడిగించారు. అంటే ప్రతిసారి ఏం చేసారు? రాజ్యాంగ సవరణ. ఇప్పుడు అందులో సంబంధం లేని రాజ్యాంగ సవరణ అంటాడు. అంటే నీకు 8, 23, 45, 42, 69, 79, 95, 104 ఇవన్నీ గుర్తుండాలి. అంటే 7 రాజ్యాంగ సవరణ గుర్తుండాలి. ఆ 7 రాజ్యాంగ సవరణ 104తో లింకప్ చేసుకోవాలి. లేదా భాషలకు సంబంధించి 21 రాజ్యాంగ సవరణ, 70 రాజ్యాంగ సవరణ, 21 71 ఎంత? 21 71 ఎంత? 92. అంటే 92 రాజ్యాంగ సవరణ. సో 21 71 92 ఈ మూడు రిలేటెడ్ ప్రిపేర్ కావాలి. సో అంటే రాజ్యాంగ సవరణల కన్నా ఒక ట్రిక్ ఉంటుంది. ఎందుకంటే పర్టికులర్గా సిలబస్లో రాజ్యాంగ సవరణలు మెన్షన్ చేసింది. తర్వాత పార్టీ ఫిరాయింపులు. సో పార్టీ ఫిరాయింపులు అంటే 52వ రాజ్యాంగ సవరణ, అవునా? స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు. వర్తించే సందర్భాలు ఏంటివి, వర్తించని సందర్భాలు ఏంటివి, ఇవి కామన్ టాపిక్సే కదా. అసలు రాజ్యాంగ సవరణలకు సంబంధించి కాకుండా పార్టీ ఫిరాయింపుల్లో భాగంగా పార్టీ ఫిరాయింపులు ప్రారంభ సంవత్సరం ఏది అసలు? 1967. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి మొదటిసారిగా జరిగింది ఏ రాష్ట్రంలో? హర్యానాలో. ఆయన పేరేంటిది? గయాలాల్. అప్పటి నుంచి మనకు వచ్చింది ఆయారం గయారం సంస్కృతి. మరి 1967 నుంచి 1972 వరకు దాదాపుగా 1900 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారు, 190 మంది ఎంపీలు పార్టీలు మారారు. మరి పార్టీ ఫిరాయింపుల చట్ట ప్రకారం 52వ రాజ్యాంగ సవరణ ప్రకారం మొట్టమొదటిసారిగా అనర్హత గురైన వ్యక్తి ఎవరు అసలు? ఈ చట్ట ప్రకారం మొదటిసారిగా సభాధిపతి ఎవరిపైన అనర్హత వేటు వేసిండు? లాల్ డుహోమో, మిజోరాం రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీ. సో ఇలా లింకప్ చేసుకోవాలి. లేదా 52వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో నూతనంగా చేసిన ఆర్టికల్స్ ఎన్ని? అందరూ పార్టీ ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులు అంటారు కదా, అదే పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ కొత్తగా తెచ్చారు? చదవం. ఎందుకు రాజీవ్ గాంధీ చదువుతాం? 52 10వ షెడ్యూల్ క్లోజ్. అవునా? 2 ఆర్టికల్స్. ఇదే పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని మళ్ళీ ఎప్పుడు సవరించారు? 91 రాజ్యాంగ సవరణ. ఆ 91 రాజ్యాంగ సవరణ చేర్చిన ఆర్టికల్స్ కొత్త ఎన్ని? 4. సో ఇలా కాన్సెప్ట్ వైజ్గా ప్రిపేర్ అవ్వాలి. రాజీవ్ గాంధీ 52 రాజ్యాంగ సవరణ కాదు, ఎందుకంటే 75 మార్క్స్. ఈ 75 మార్క్స్ రావాలంటే ఖచ్చితంగా ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, ఈ మూడు కూడా క్వశ్చన్ లేకుండా మన పేపర్ ఉండదు నాన్న. సో గౌతమ్ సార్ చెప్పిండు ప్రాథమిక విధుల్లో ఎన్ని విధులు ఉంటాయని. మరి ఆ ప్రాథమిక విధుల పైన ఏర్పడ్డ కమిటీ ఏది? స్వరణ్ సింగ్ కమిటీ. మరి స్వరణ్ సింగ్ కమిటీ తన వాస్తవంగా రిపోర్ట్లో ఎన్ని రకాల ప్రాథమిక విధులను ప్రతిపాదించింది? ఎన్ని? 8. జనరల్ అందరూ ఏం చెప్తాం? 10 చెప్తాం. మరి ఆ స్వరణ్ సింగ్ కమిటీ ఇచ్చిన సిఫార్సులో చేర్చని సిఫార్సులు ఏంటివి?
ప్రాథమిక విధుల్లో 51K అనే ఆర్టికల్ ఎప్పుడు చేర్చిర్రు? రివర్స్ క్వశ్చన్ అడిగితే అసలు ప్రాథమిక విధులు అంటే బిల్లును ఎవరు ప్రవేశపెట్టారు? ప్రాథమిక విధులకు సంబంధించిన కేసులు ఏంటివి? బిజో ఇమానుయల్ కేసు కానీ, శ్యామ్ నారాయణ చౌక్సే కేసు కానీ, అవునా? సో నవీన్ జిందాల్ కేసు కానీ. సో గ్రూప్ 2లో ఖచ్చితంగా నీకు కేసులు అనేటివి చాలా చాలా కీలక పాత్ర పోషిస్తూ గుర్తుపెట్టుకోండి. మన కామన్ ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, కానీ గ్రూప్ 2లో ఖచ్చితంగా కేసుల మీద దగ్గర దగ్గర నీకు ఒక 10 క్వశ్చన్లు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. లాస్ట్ టైం గ్రూప్ 2 బిట్ అడిగిండు, మీ అందరూ తెలిసింది. ఒక ఈవీఎంలో ఎన్ని ఓట్లు నమోదవుతాయి? ఒక ఈవీఎంలో ఎన్ని ఓట్లు నమోదవుతాయి? 2016 గ్రూప్ 2 బిట్ ఇది 3840. అప్పుడు అనిపించింది, ఓహో ఇట్లా బిట్ అడిగిందా అని చెప్పి. అప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళాలి? అసలు ఈవీఎం కనుక్కున్నది ఎవడు? మొదటిసారిగా ఏ రాష్ట్రం? కేరళ రాష్ట్రం అందరూ చెప్తాం, 1980 చెప్తాం. కానీ ఈవీఎంలను ద్వారా ఎన్నికలు ఈవీఎంలలో ద్వారా ఎన్నికలు నిర్వహించాలని ప్రజాప్రాతినిధ్య చట్టాన్ని ఎప్పుడు సవరించారు? 1989. ఏ సెక్షన్ చెప్తుంది? 61 clause A, not small a. అంటే కేరళ ఒకటే కాదు, ఆ చట్టం సవరించి, ఎందుకంటే ఆ ఎన్నికల్లో ఓడిపోయిన శివయ్య పిల్లయ్య అనే వ్యక్తి కోర్టులో కేసేసిండు. శివరాజ్ వర్సెస్ శివపిల్లయ్య అంటాం మనం. ఈవీఎంల పైన ఎన్నికల్లో ఫోటోను పెట్టి ఎన్నికలు నిర్వహించిన మొదటి రాష్ట్రం ఏది? బీహార్ రాష్ట్రం 2015లో. అందులో వచ్చిన నోటా కానీ, వీవీప్యాడ్ కానీ, భారతదేశంలో ఇప్పుడు రీసెంట్ కర్ణాటకలో ఓట్ ఫ్రమ్ హోమ్ కానీ, లేదా ఇప్పుడు మనకు ఎన్నికల రీఫార్మ్స్లో భాగంగా రాహుల్ గాంధీ పైన అనర్థవేటు పడిందా? మరి భారతదేశంలో ఏ సంవత్సరం నుంచి 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జైలు శిక్ష పడితే ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోల్పోతారు అని ఏ సంవత్సరంలో ప్రారంభించినాం? 2013, 1997? 1997. కానీ చాలామంది 2013 చెప్తారు. 2013లో సుప్రీంకోర్టు లిల్లీ థామస్ కేసు చెప్పింది, కానీ దాని ఇంప్లిమేషన్ 1997 ముందు నుంచే ఉంది. ఒక వ్యక్తి 2 లేదా అంతకంటే ఎక్కువ నియోజకవర్గాల్లో పోటీ చేయరాదు అని తీసుకొచ్చిన ఆ వ్యక్తి ఎవరు? టిఎన్ శేషన్. రీసెంట్గా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, ఎన్నికల ప్రధాన కమిషనర్ అదర్ కమిషనర్ నియమించేటప్పుడు ఒక త్రిసభ్య కమిటీ ఉండాలని, వాళ్ళ పేర్లు ఏంటి అంటాడు, ఆ జడ్జిమెంట్ ఏందంటాడు. అంటే రీసెంట్గా వచ్చిన పాలిటీ current affairs అంశాలతో కూడా నువ్వు లింకప్ చేసుకోవాలి. కాన్సెప్ట్ అర్థమైంది అనుకోండి, 75కి మినిమం తక్కువ తక్కువ 70 మార్క్స్ తెచ్చగలిగే ఏకైక subject polity group 2 deciding factor. ఆ చెప్పే సత్తా నాకుంది, వినే సత్తా మీకుందని మనస్ఫూర్తి గర్వంగా చెప్పుకుంటున్నాను నా సబ్జెక్ట్ మీద. ఎందుకంటే నాకు అంత ఫ్రీడమ్ ఇచ్చింది శ్యామ్ సార్ గారు. నాకు ఇన్ని గంటలు కావాల్సిన అన్ని గంటలు ఇస్తాడు అంతే. ఎందుకంటే because of మీకోసం, మీకు న్యాయం చేయడం కోసం. ఓకేనా? సో కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన శ్యామ్ సార్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక చివరిగా ఓట్ ఆఫ్ thanks మా నాయక్ సార్ గారిని మాట్లాడుతూ కోరుకుంటున్నాను. చివరిగా ఓట్ ఆఫ్ thanks తోటి మన ప్రోగ్రాన్ని ముగిద్దాము.
హాజరైన ప్రతి ఒక్క విద్యార్థి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal జలహితరంగా, తబ శుభ నామే జాగే, తబ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.